ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper network centre of excellence, robotics, I O T centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
నమస్కారం. రేపు కడపలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కడపలో జరిగే మహానాడుకి నెల్లూరు ప్రజలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ మహానాడు ఒక తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకే కాదు, రాష్ట్ర ప్రజలందరికి కానీ ఒక ముఖ్యమైన దినం. ఎందుకంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు పైన కానీ రాబోయే సంవత్సరాలకి తీసుకోబోయే ప్రజల కొరకు తీసుకోబోయే నిర్ణయాలన్నీ కానీ అక్కడ తీసుకోవడం జరుగుతుంది. రేపు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తెలుగుదేశం పార్టీ నాయకులు, వివిధ హోదాల్లో ఉండే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీరు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిన అవసరం ఉంది. ఇరవై ఏడున, ఇరవై ఎనిమిదిన ఈ రెండు దినాలు పార్టీ కేడర్తో మాత్రమే, అందరు డెలిగేట్స్తో మాత్రమే. ఉదాహరణకి నెల్లూరు పార్లమెంట్ నుంచి దాదాపు పంతొమ్మిది వందల మంది డెలిగేట్స్ ఉన్నారు. వీళ్ళందరూ వివిధ హోదాల్లో ఉండేవాళ్ళు. అలాగనే ఇరవై తొమ్మిదో తారీఖు ప్రజలందరి కోసం బహిరంగ సభ. ఇటువంటి మహత్తరమైన కార్యక్రమానికి మా తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మీకు కావాల్సిన ఏర్పాట్లన్నీ కానీ చేస్తున్నారు. ఎవరైతే స్వయంగా మీరు పోగలిగిన వాళ్ళు మీరు పోవచ్చు, లేదా కొన్ని ట్రాన్స్పోర్టేషన్ అవి కానీ ఏర్పాటు చేస్తున్నారు. తప్పకుండా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొని దీన్ని దిగ్విజయం చేయాలని కానీ మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ కర్మఫలదాత శనీశ్వర స్వామి జయంతి అనగా మే ఇరవై ఏడు మంగళవారం వైశాఖ అమావాస్య సందర్భంగా స్వామివారి క్షేత్రం నందు ప్రత్యేక పూజలు నిర్వహించబడును. ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు పాలాభిషేకం, యమగంట కాలం తొమ్మిది గంటల నుంచి రావుకాలం మొదలు మూడు గంటల వరకు తైలాభిషేకం, అదేవిధంగా తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు శనీశ్వర స్వామి హోమం మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి అన్నదాన ప్రసాద కార్యక్రమాలు జరుగును. అష్టమ శని, అర్ధమ శని, ఏలినాటి శని జరుగుతున్న వారి దంపతులుగా కూర్చొని ప్రదోష కాలంలో వెయ్యి నామ జమ్మిదల అర్చనలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరని భక్తుల మనవి. ఇట్లు ఆలయ సేవకులు. శ్రీ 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 కర్మఫలదాత శనీశ్వర స్వామి క్షేత్రం, కోవూరు షుగర్ ఫ్యాక్టరీ ఎదురుగా, నెల్లూరు.